దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం యోబు 12 అధ్యాయం 4 వచనం. నా స్నేహితునికి అపహాస్యాస్పదంగా నుండవలసి వచ్చెను, నీతి యథార్థత గలవాడు అపహాస్యాస్పదంగా నుండవలసి వచ్చెను. చూడండి, ఈ మాటల్ని యోబు పలుకుతున్నాడు. యోబు గురించి దేవాది దేవుడని యెహోవా, మరి యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడని, అతని వంటి వాడు భూమి మీద ఇంకొకడు లేడని ఎంతో గొప్ప సాక్ష్యం పలికారు. మరి యోబు దేవుని చేత మంచి నమ్మకమైన దాసుడు అనిపించుకున్నాడు. ఇలాంటి యోబు జీవితంలో పరీక్ష వచ్చినప్పుడు ఆ పరీక్షను బట్టి యోబు దీనస్థితిలోనికి వెళ్ళిపోగా, మరి అతని యొక్క ప్రాణ స్నేహితులు కానీ, తన బంధువులు, తన యొక్క సహోదరులు అందరూ కూడా అతని కష్టాన్ని, శ్రమను చూసి ఎంతో అపహాస్యం చేశారు. యోబు యొక్క నీతి యథార్థతను బట్టి అతను కలిగిన కష్టాన్ని చూసి తన యొక్క ప్రాణ స్నేహితులు కానీ, బంధువులు కానీ, సహోదరులు కానీ ఎవ్వరూ కూడా అతనికి కొంచెం కూడా సహాయం చేయలేదు, ఆదరించలేదు, ఓదార్చలేదు, ధైర్యపరచలేకపోయారు. అయితే ఈ లోక జనాలకి మరి చెడుతనాన్ని విసర్జించి నీతి యథార్థతను కలిగి మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం లాంటి విషయాలు ఈ లోక జనులకి గొప్పగా కనిపించవు. ఏమైనా డబ్బు, అందము, మోసకరమైన మాటలు, ఈ లోక వ్యవహారాలు, దేవునికి భయపడకుండా ఈ లోకాన్ని ప్రేమించేటువంటి వారినే ఈ లోకము గౌరవిస్తుంది, అలాంటి వారికి విలువ ఇస్తుంది. అయితే మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ లోకములో ఎన్ని సంపాదించుకున్నప్పటికీ దేవుని దగ్గర మంచి సాక్ష్యం లేకపోతే ఆ జీవితమే వ్యర్థము. మరి యోబు జీవితంలో చూసినట్టయితే యోబుకి మరొచ్చిన కష్టాన్ని బట్టి తన బంధువులు కానీ, సహోదరులు కానీ, స్నేహితులు కానీ ఎవ్వరూ కూడా సహాయం చేయలేదు. కానీ దేవుణ్ణి యోబు ఎంత మాత్రం విడవలేదు. దేవుడు ఆ కష్టకాలంలో యోబుకి తోడై ఉన్నారు. అతని యొక్క నీతి యథార్థతను బట్టి ఒక దినాన యోబుని ఎంతో గొప్పగా లేవనెత్తి రెండంతలుగా అతన్ని ఆశీర్వదించారు. అలాగననే యోబులాగా మీరు కూడా ఎంతో కష్టములో, బాధలో, శ్రమలో ఉన్నారేమో. మీ యొక్క నీతి యథార్థతను బట్టి మీరు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి దేవుని మార్గంలో నడుస్తున్న దానిని బట్టి మీ యొక్క బంధువులు, సహోదరులు, స్నేహితులు మిమ్మల్ని ఎంతగానో ఎగతాళి చేస్తూ, అపహాస్యం చేస్తూ, మీ మీద నేరములు మోపుతూ, మిమ్మల్ని నిందిస్తూ, చాటున దూషిస్తూ ఉంటూ ఉన్నారేమో. బాధపడకండి, భయపడకండి. మరి యోబులాగా దేవుని యందు మీరు నిలిచి ఉండండి. మీ యథార్థతను బట్టి, మీ నీతిని బట్టి దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఒక దినాన లేవనెత్తి యోబును ఆశీర్వదించినట్టుగా మిమ్మల్ని కూడా ఆయన గొప్పగా ఆశీర్వదిస్తారు.
మరి ఈ లోకమంతా ఏకమయ్యి మీ మీదకి వచ్చినప్పటికీ మీ పక్షాన దేవుడు ఉన్నాడని మీరెంతో ధైర్యముగా దేవుని యందు నిలిచి ఉండండి. నీతి యథార్థత కలిగి, న్యాయము కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించే వారి పక్షాన ఆయన తప్పకుండా వ్యాజ్యమాడతారు. వారికి ఆయన ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. వారిని ఎవరు విడిచినా ఆయన ఎన్నడూ కూడా విడువరు. ఆయన చెయ్యి పట్టుకుని వారిని గొప్పగా నడిపిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. ఈ సమయాన్ని బట్టి, మాటలు బట్టి మీకు స్తోత్రము నాయన. అయా తండ్రి, బిడ్డల్ని మీ రక్తముతో కడిగి పవిత్రపరచండి. వారిని వారి కుటుంబాన్ని కడిగి పవిత్రపరచండి. అయ్యా నీ బిడ్డలు ప్రభా ఎలాంటి కష్టంలో నష్టంలో ఉన్నారో ఆదరించేవారు, ఓదార్చేవారు, ధైర్యపరిచేవారు ఎవరూ లేరని చింతిస్తున్నారేమో తండ్రి. అయ్యా తండ్రి, ఇదిగో ప్రభా, నీవు తండ్రి వారికి తోడై ఉన్నావని, వారిని ప్రభా మీరు బలపరిచే వారిగా మీరు ఉన్నారని వారు గుర్తెరగడానికి సహాయం చేతండి. అప్పు సమస్యలతో ఉన్నారేమో తండ్రి, అప్పుల నుంచి విడిపించండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి. అయ్యా అనారోగ్య సమస్యల నుంచి విడిపించండి. సాతాను క్రియల నుంచి విడిపించండి. మంత్రాలు చేతబడుల నుంచి విడిపించండి. అయ్యా ఈ లోకములో వ్యర్థమైన వ్యసనాల నుంచి నీ బిడ్డలను విడిపించండి. నీ బిడ్డలకి నీ సన్నిధిని గొప్పగా తోడుగా ఉంచి దినమంతా సహాయం చేయమని, ఆరోగ్యం ఆయుష్ను గొప్పగా దయచేయమని యేసునామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.